మీకు తెలియ మీకు తెలియాల్సిన ఇంకొక విషయం కూడా చెప్తా పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చేదాకా మన రాష్ట్రంలో ఎన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయో తెలుసా పదకొండు దీనికి పద్మావతి అటానమస్ కాలేజీని కూడా కలుపుకుంటే పన్నెండు అన్ని కలిపి ఆ కాలేజీతో కూడా కలుపుకుంటారు రెండు వేల పంతొమ్మిదికి చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రి అంటే మా ప్రభుత్వం రాక మునుపు రెండు వేల పంతొమ్మిది నాటికే చంద్రబాబు నాయుడు అప్పటికే మూడు సార్లు ముఖ్యమంత్రి నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు అప్పటికే కనీసం ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా తీసుకొచ్చాడు ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా కట్టడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా కనీసం ఆలోచన అయినా చేశాడని అడుగుతా ఉన్నా అదే మా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో మా ప్రభుత్వం వచ్చింది కేవలం ఐదు సంవత్సరాల అతి కొద్ది కాలం కేవలం ఐదు సంవత్సరాల అతి కొద్ది కాలంలోనే మా ప్రభుత్వ హయాంలో ప్రతి జిల్లాకు ఓ గవర్నమెంట్ కాలేజీని తీసుకురావాలని ఒక టీచింగ్ హాస్పిటల్ తీసుకొని రావాలని ఓ మెడికల్ కాలేజ్ను అక్కడ పెట్టాలని ప్రతి జిల్లా హెడ్ ప్రతి జిల్లాను జిల్లాలో విస్తరింపజేసాం ఇరవై ఆరు జిల్లాలు చేసినాం చేసిన ఆ ఇరవై ఆరు జిల్లాలలో ప్రతి జిల్లాలోనూ కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అక్కడ ఉండాలి అని ఎప్పుడైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఎప్పుడైతే ఆ జిల్లాలో వస్తుందో అప్పుడు ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తో పాటు టీచింగ్ మెడికల్ హాస్పిటల్ టీచింగ్ హాస్పిటల్ కూడా అక్కడ ఉంటుంది పార్ట్ ఆఫ్ మెడికల్ కాలేజ్ కింద ఎప్పుడైతే ఒక టీచింగ్ హాస్పిటల్ ఎప్పుడైతే పార్ట్ ఆఫ్ ద మెడికల్ కాలేజ్ కింద జిల్లాలో అవైలబుల్గా గా ఉంటుందో దట్ మీన్స్ ఇట్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ విచ్ ఇస్ మేడ్ అవైలబుల్ దయర్ అంటే అక్కడ ఆ జిల్లాలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ అందుబాటులోకి వస్తుంది అక్కడ పనిచేసే డాక్టర్లు ప్రొఫెసర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్లు పీజీ స్టూడెంట్స్ ఎంబీబీఎస్ డాక్టర్లు నర్సింగ్ నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ వీళ్ళంతా అక్కడ పనిచేస్తూ ఉంటారు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాకల్టీసు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్సు అవైలబిలిటీ సూపర్ స్పెషాలిటీ ఫ్యాకల్టీస్తో కూడిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ అవైలబిలిటీ వస్తుంది ఈ మెడికల్ కాలేజ్ ఒక హబ్గా ఆపరేట్ చేస్తుంది ఆ జిల్లాలో ఒక మెడికల్ హబ్గా ఆపరేట్ చేస్తూ ఇది ఆ జిల్లాలో ఉన్న ఏరియా హాస్పిటల్స్ కు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సిహెచ్సిలకు పిహెచ్సిలకు విలేజ్ క్లినిక్స్ కు ఇది మార్గనిర్దేశం చేస్తుంది ఒక మెడికల్ హబ్గా జిల్లాలో ఉన్న అన్ని గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్ చిన్న హాస్పిటల్స్ కు దిస్ విల్ బి గైడింగ్ ఫ్యాక్టర్ ఒక మెడికల్ హబ్గా ఉంటుంది అత్యాధునిక వైద్యానికి వైద్యం అన్నది పేదలకు ఉచితంగా అందుతుంది ఎప్పుడైతే ఇలాంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎప్పుడైతే జిల్లా హెడ్ క్వార్టర్స్ లో వస్తుందో అనైతిక ప్రైవేట్ హాస్పిటల్స్ ప్రజలను ఎక్స్ప్లాయిట్ చేయలేదు అనైతిక ప్రైవేట్ హాస్పిటల్స్ ప్రజలను ఎక్స్ప్లాయిట్ చేయలేరు ఎక్స్ప్లాయిటేషన్ ఆగిపోతుంది ఎక్కువ ఫీజులు గుంజడం ఆగిపోస్తారు ఎక్కువ ఫీజులు గుంజితే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతామంటారు వ్యవస్థ వ్యవస్థ జిల్లాలో బలపడుతుంది దీంతో పాటు ప్రతి జిల్లాలోనూ అడిషనల్ గా మెడికల్ సీట్లు వస్తాయి దానివల్ల పేదలకు ఉచితంగా సీట్లు వస్తాయి సగం సీట్లు ఉచితంగా వస్తాయి మిగిలిన సగం కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ కన్నా తక్కువ రేటుకే గవర్నమెంట్ లో మిగిలిన